హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఈ యొక్క గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి ఇంతకుముందు మనము 6 వీడియోలు చెప్పుకోవడం జరిగింది. 6 వీడియోలకు గాను 5 పాఠాలను పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు వీడియోలో మనము 6వ పాఠానికి సంబంధించి సమర్థవంతమైన గణిత బోధనకు ప్రణాళిక, సమర్థవంతమైన గణిత బోధనకు ప్రణాళిక సంబంధించి యూనిట్ పథకము, వార్షిక పథకము, పాఠ్య పథకము వీటికి బిట్స్ మనము చూసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోల కోసం. ఓకే, మరి మొదలు పెడదాం. ఒక ప్రణాళిక ప్రకారం ఒక సంవత్సర కాలంలో బోధించడానికి నిర్ణయించిన అంశాలన్నింటినీ బోధించడం వల్ల సాధించేది విద్యార్థి మూర్తిమత్వ వికాసం. తరగతికి నిర్ణయించిన అంశాలను ఏ వరుస క్రమంలో ఏ నెలలో ఎంత భాగాన్ని బోధించవలసి ఉంటుంది అనే విషయాలపై అవగాహనతో ఆ సంవత్సరం కాలానికి బోధనకు రూపొందించే ప్రణాళికను ఏమంటారు? వార్షిక ప్రణాళిక. తరగతి గదికి నిర్ణయించిన అంశాలను ఏ వరుస క్రమంలో ఏ నెలలో ఎంత భాగాన్ని బోధించవలసి ఉంటుంది అనే విషయాలను అవగాహనతో ఆ సంవత్సరం కాలానికి బోధనకు రూపొందించే ప్రణాళికను ఏమంటారు? వార్షిక ప్రణాళిక. దీర్ఘకాలికమైన ప్రణాళికను దేనికి పేరు? వార్షిక ప్రణాళిక. వార్షిక పథకాన్ని తయారు చేసేటప్పుడు ఉపాధ్యాయులు దృష్టిలో ఉంచుకోవలసిన విషయాలు 4. 1, సంవత్సర కాలంలో బోధించవలసిన విషయాలు యూనిట్ల రూపంలో. 2, ఒక్కొక్క యూనిట్ను బోధించడానికి పట్టే కాలం, పీరియడ్ల సంఖ్య, ఆ సంవత్సరంలో గణిత బోధనకు కేటాయించిన పీరియడ్ల సంఖ్య. 3, బోధించవలసిన విషయాల ద్వారా సాధించవలసిన లక్ష్యాలు. 4, ఒక్కొక్క నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, సెలవులు, పరీక్షలు మొదలైన వాటిని దృష్టిలో ఉంచుకొని నిర్ణయించాలి.
వార్షిక పథక రచన అంతా దేనిపై ఆధారపడి ఉంటుంది? యూనిట్. విషయంలోని ఒక పెద్ద భాగం అని దేనిని అంటారు? యూనిట్. వార్షిక ప్రణాళికను రూపొందించడం వల్ల ఉపాధ్యాయుడు ఏమి తెలుసుకుంటాడు? 1. ఏ యూనిట్ను ఏ నెలలో ఎంత మేరకు బోధించాలి? 2. ఆ యూనిట్ ద్వారా తాను సాధించవలసిన లక్షణాలు లేదా లక్ష్యాలు తెలుసుకుంటాడు. ప్రణాళికాబద్ధంగా బోధించడం అలవాటు చేసుకుంటాడు. యూనిట్ అంటే ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర అని భావాన్ని ఇచ్చినవారు హెర్బార్ట్. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్ అని నిర్వచించినవారు ప్రెస్టన్. యూనిట్ అంటే విద్యార్థుల అవసరాలకు, అభిరుచులకు సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయం బాహ్య రూపం అన్నవారు సాంపోర్టు. సాంపోర్టు. లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనా వ్యూహాలు, పుస్తక సామగ్రి, మూల్యాంకన విధానం అన్నీ సమర్థవంతంగా రూపొందించడానికి అవసరమైంది యూనిట్ ప్రణాళిక. యూనిట్లోని భాగాలు: 1. ప్రేరణ, 2. సంకీర్ణ దృష్టి, 3. నేపథ్యాన్ని కనుక్కోవడం. మంచి యూనిట్ లక్షణాలు. మంచి యూనిట్కు ఉండవలసిన లక్షణాలు: 1. మంచి యూనిట్ ప్రత్యక్షమైన, వ్యక్తిపరమైన, అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికగా ఉంటుంది. 2. యూనిట్లోని కృత్యాల శ్రేణి ఎక్కువగా ఉంటే విద్యార్థులందరికీ ఆసక్తి కలుగుతుంది. 3. యూనిట్లో విద్యార్థి జీవిత సంబంధ అన్వయాలు ఉండాలి. 4. అధిక సామర్థ్యం గల విద్యార్థులు యూనిట్ పరిధిని దాటి వెళ్ళడానికి అవకాశం ఉండాలి.
దేనిని రూపొందించకుండా పాఠాన్ని బోధిస్తే ఎంత సమర్థుడైన ఉపాధ్యాయుడైనా సరే ఆశించిన లక్ష్యాలు సాధించడం కష్టం. దేనినంటే పాఠ్య పథకం. సబ్ యూనిట్లలో ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయంపై వివరంగా తయారు చేసే పథకాన్ని ఏమంటారు? పాఠ్య పథకం. సమీప భవిష్యత్తులో చేసే చర్య కోసం రూపొందించిన పథకం లేదా మార్గదర్శనం అని దేనిని అనవచ్చు? పాఠ్య పథకం. విద్యా లక్ష్య సాధనలో ప్రథమ సోపానం ప్రతి పాఠానికి తగిన పథకాన్ని తయారు చేసుకోవడం. యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసినవి 7. 1. విద్యార్థుల పూర్వజ్ఞానము. 2. సబ్ యూనిట్లు. 3. ఒక్కొక్క సబ్ యూనిట్లోని విషయ విశ్లేషణ. 4. ప్రతి సబ్ యూనిట్లోని విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, స్పష్టీకరణలు. 5. బోధనాభ్యసన కృత్యాలు. 6. బోధనాభ్యసన సామగ్రి. 7. మూల్యాంకన విధానాలు. ప్రతి యూనిట్ను అర్థవంతమైన ఉప యూనిట్టుగా విడగొట్టుకున్నాక ఒక్కొక్క ఉపయోగం పూర్తి చేయడానికి పట్టే పీరియడ్ల సంఖ్యను నిర్ణయించుకొనడానికి తయారు చేసే పట్టికను ఏమంటారు? ఇక్కడ ఉపయోగం కాదమ్మా, ఉప యూనిట్ పూర్తి చేయడానికి పట్టే పీరియడ్ల సంఖ్యను నిర్ణయించుకోవడానికి తయారు చేసే పట్టికను ఏమంటారు? కాల నిర్ణయ పట్టిక. కాల నిర్ణయ పట్టిక. పాఠ్యపథక తయారీలోని సోపానాలు 8. 1. విషయ విశ్లేషణ. 2. లక్ష్యాలు, స్పష్టీకరణలు. 3. బోధనాభ్యసన కృత్యాలు. 4. ఉపాధ్యాయుని కృత్యాలు. 5. విద్యార్థి కృత్యాలు. 6. బోధనాభ్యసన ఉపకరణాలు. 7. నల్లబల్ల పని. 8. మూల్యాంకనం. మూల్యాంకనం.
పాఠ్య పథకం ప్రయోజనాలు: 1. నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడం. 2. పాఠ్యబోధన ఆసక్తికరంగా ఉంటుంది. 3. కాలం ఆదా అవుతుంది. 4. ఉపాధ్యాయుడు ఆత్మస్థైర్యంతో బోధిస్తాడు. 5. మూల్యాంకనం క్రమబద్ధంగా జరుగుతుంది. ఎవరి సూచనల వల్ల పాఠ్య పథక రచన గుర్తింపు పొందింది? జేఎఫ్ హెర్బార్ట్. ఎవరి సూచనల వల్ల పాఠ్య పథక రచన గుర్తింపు పొందిందంటే జేఎఫ్ హెర్బార్ట్. పాఠ్యపథక రచనల్లోని హెర్బార్ట్ దశలు లేదా సోపానాలు, ఎక్కువగా హెర్బార్ట్ సోపానాలనే అడుగుతూ ఉంటారన్నమాట. సోపానాలు 6. 1 సన్నాహం, 2 సమర్పణ, 3 సంసర్గం, 4 సాధారణీకరణ, 5 అన్వయము, 6 పునర్విమర్శ. హెర్బార్ట్ సోపానాలలో మూడవది సంసర్గం. హెర్బార్ట్ సోపానాలలో మూడవది సంసర్గం. విద్యార్థులలో నూతన అంశాలను తెలుసుకోవాలి అనే జిజ్ఞాసను ప్రేరేపించడం ప్రధాన లక్ష్యంగా గల హెర్బార్ట్ సోపానం ఏంటయ్యా అంటే సన్నాహం. ఇది మొదటి సోపానం. అంటే మనము ఈ యొక్క హెర్బార్ట్ సోపానాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రమబద్ధంగా నేర్చుకోవాలి. ఒక క్రమ పద్ధతిలో నేర్చుకున్నట్లయితే ఇక్కడ ప్రశ్న రూపంలో ఏ విధంగా అడిగినా కానీ మనం చెప్పడానికి రాయడానికి వీలవుతుందన్నమాట. మొదటి సోపానం అడగొచ్చు, ఇలా సన్నాహం ఎన్నవ సోపానం అని అడగొచ్చు, అలాగనమాట. నేడు అమలులో ఉన్న పాఠ్య పథక నమూనాలోని ప్రధాన దశల సంఖ్య 3. నేడు అమలులో ఉన్న పాఠ్య పథక నమూనాలోని ప్రధాన దశల సంఖ్య 3. 1 ఉన్ముఖీకరణ వ్యాసక్తులు, 2 వికాస వ్యాసక్తులు, 3 పర్యవసాన వ్యాసక్తులు.
ఉన్ముఖీకరణ వ్యాసక్తులలో ఉండేవి. 1 పూర్వజ్ఞానం మూల్యాంకనం, 2 ప్రేరణ, 3 ఉన్ముఖీకరణం, 4 శీర్షిక ప్రకటన. విషయ విశదీకరణం మాదిరి సమస్యలు, విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణలు పాఠ్యపథకం నమూనాలో ఏ దశలో ఉంటాయి? వికాస వ్యాసక్తులు. పాఠ్యపథక నమూనాలో పర్యవసాన వ్యాసక్తులలో ఉండేవి. వినియోగం, సాధారణీకరణం, పునర్విమర్శ, నియోజనాలు. వినియోగం, సాధారణీకరణం, పునర్విమర్శ, నియోజనాలు. ఇంతటితో ఈ వీడియో మరి పూర్తయిందండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.